శ్రీ పురుషోత్తమ కూర్మమ గోకర్ణం వైకుంఠం జగన్నాథం సప్తపాదం రంగనాథం మేలుకోటి కనకగిరి కనకాంబరగిరి గోవర్ధనగిరి గోకర్షణగిరి పశ్చిమగిరి పాండురంగనగిరి నీలగిరి పుష్పగిరి నారాయణగిరి హరే హరే. కోదండగిరి రామగిరి గరుడగిరి ఖడ్గగిరి శ్వేతగిరి శ్వేతదీపగిరి శ్వేతదీపం హిరణ్యాద్రి శరణాద్రి శైలాద్రి వృషభాద్రి కుంభాద్రి గట్టికాద్రి కాద్రి హరే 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 హరే. శ్రీరంగం సత్యలోకం పంపా తీరం అరణ్యం మహారణ్యం కుంభకోణం సుబ్రహ్మణ్యం రామేశ్వరం హరే హరే. అలోబిల్లం శివకంచి కృష్ణకంచి అవతికాపురం అగ్నిపురం నారాయణపురం నైతికసారం బాంద్రకాసం హరే హరే. చక్రవంతం ఈవంతం హేమకూటం చిత్రకూటం మణికూటం మాల్యవంతం మతంగం అనంతం అనంత శయనం రామాంజనేయం వశ్యం వర్షం హరే హరే. గురుదైకం భద్రానందం రమణలం పూర్ణమంత్ర భీమసేనం గట్టికాపురి ముక్తి స్థలం భుక్తి స్థలం పొందు స్థలం గంజి స్థలం గట్టి స్థలం హరే హరే. ఈ సప్తదీపం వెలిసిన నూట ఎనిమిది దివ్య తిరుపతిలో స్వామి యొక్క సేంబలగలగని హరే హరి. నరసింహ మహాసింహ దివ్యసింహ ఉగ్ర నరసింహ మహాజ్వాలా నరసింహ ప్రచండ కోటి దైత్యావతార జ్ఞాన జ్వాలా నరసింహ దగదగ నరసింహ దానా నరసింహ కుంభీ నరసింహ యాదగిరి నరసింహ పానకాల నరసింహ కదిర్ నరసింహ జై లక్ష్మీ నరసింహ సంపాల్ గోవింద గోవింద చంద్రనారాయణ సంపాల్ గోవింద గోవింద రంగనాథ సంపాల్ గోవింద గోవింద వేడుకుండ్లవాడ వెంకటరమణ వడ్డికాసుల వాడ వెంకటరమణ ఆపద ముక్కల అనసంగ అఖిలాండ కోటి బ్రహ్మాండ గోవింద గోవింద. కష్ట నివారణ వరహమూర్తి వజ్రకూటందార ప్రసన్నమూర్తి అభయమూర్తి స్వయం ప్రకార స్వయం కారణ ఆనందరూప తిరుమలవాస నీలమేఘ సమ పుండరీకాక్ష పాపమోచన దుష్టసార ఆపద్బాంధవ అనాథ రక్షక శ్రీనివాస వెంకటేశ నీ పాదం పుణ్యపాదం తండ్రి. లక్ష్మీ తలగోవింద లక్ష్మీనారాయణ గోవింద శంకు చక్రధార గోవింద శంకు చక్రధార గోవింద కస్తూరి తిలక ఆంజనేయవర్ధన గోవింద నరసింహ సంపాల గోవింద కూర్మావతార గోవింద మత్స్యావతార గోవింద మోహిని రూప గోవింద బ్రహ్మాండ రూప గోవింద తిరుపతి వెంకటేశ్వర గోవింద సుబ్రహ్మణ్యేశ్వర గోవింద విఘ్నేశ్వర గోవింద వైకుంఠవాస కైలాసవాస గోవింద కస్తూరి తిలక గోవింద లక్ష్మీనారాయణ గోవింద మాదేవ గోవింద మహానుభావ గోవింద కైలాసవాస గోవింద. మీ బిడ్డలు కోరిన కష్టాలు, మీ బిడ్డలు కోరిన రోగాలు, మీ బిడ్డలు కోరిన సమస్యలన్నీ వైదొలగించి మీ బిడ్డలందరూ ఆనందంగా ఆరోగ్యంగా మనశ్శాంతిగా జీవించి చల్లని ఆశ్రమంతో చల్లని నీళ్ళలో చల్లగా జీవించి మీ బిడ్డ దాసపుతనంతో మంచి పేరు ప్రతిష్టలు కీర్తులు అష్టైశ్వర్యాలు ఆనందాలు విజయాలు శుభదినాలు అష్ట అష్టాల నుంచి చల్లని ఆశీర్వాదంతో చల్లని నీటిలో చల్లగా జీవించి మీ బిడ్డ దాసపుతనంతో మంచి పేరు శుభదినాలు అష్టమించి చల్లని ఆశ్రమం చల్లని నీటిలో చల్లగించి మీ బిడ్డలు ఎటువంటి తప్పులు చేసి క్షమించి సరైన మార్గంలో నడిపించి మీ బిడ్డల జీవితాలు క్షణక్షణం మీ చేతిలో ఉండే మీ బిడ్డలందరినీ ఎలా ముందుకు తీసుకు ఎలా కాపాడుకున్న ఆరంభారమంతా మీదే తల ఈ రోజు నుంచి క్షణించి మీ బిడ్డలకు వచ్చిన కష్టాలు, మీ బిడ్డలకు వచ్చిన రోగాలు, మీ బిడ్డలకు వచ్చిన సమస్యలను వైదొలగించి చల్లని ఆశీర్వాదం చల్లని నీటిలో చల్లగా జీవించి క్షణక్షణం అందరూ చల్ల కాపాడ తండ్రి. మీ మీ బిడ్డల నుంచి పది మంది జీవించి మీ బిడ్డల నుంచి పది మంది భోంచేసి మీ బిడ్డల నుంచి పది మంది చల్లగుండి ఆ సల్లగుండేలా నీ నీ వరా వరాన్ని ప్రసాదించు తండ్రి. మీ బిడ్డలందరినీ కంటికి రెప్పలా తోడు నీడుగా చల్ల కాపాడరా తండ్రి. అఖిలాండ కోటి బ్రహ్మనాయక శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ మాదేవ మహదేవ మహానుభావ కైలాసవాస శ్రీనివాస నీ పాదం పుణ్యపాదం తండ్రి లక్ష్మీనారాయణ. అఖిలాండ కోటి బ్రహ్మనాయక ముందుకు తోడు నీడుగా ముందుకుండి నడిపిస్తండ్రి. ఆ కైలాసవాస కస్తూరి తిలక మీ బిడ్డలు ఎటువంటి తప్పులు చేసి క్షమించి సరైన మార్గంలో నడిపించి మీ బిడ్డల జీవితాలు మీ చేతుల్లోనే ఉండాయి. మీ బిడ్డలందరినీ ఎలా ముందుకు తీసుకెళ్తా, ఎలా కాపాడు సారంభారమత మీదే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద గోవింద. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద గోవింద.